యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు Nandibatla Srihari Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, నవరాత్రులు ప్రారంభమైపోయాయి. అయితే ప్రతి ఒక్కరు కూడా నవరాత్రుల పూజలు ఆచరిస్తూ ఉంటారు. కాకపోతే ఆడవాళ్ళు ప్రత్యేకించి అమ్మవారు అనేసరికి ఆడవాళ్ళకి ఎక్కువగా ప్రీతికరం కాబట్టి ఆడవాళ్ళు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. ఆడవాళ్ళకి వీలు కాని పక్షంలో తొమ్మిది రోజులు కూడా చే చేసుకోలేకపోయాము అని బాధపడే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అయితే అటువంటి వారికి ఆ బాధ కూడా లేకుండా ఉండాలి అని అంటే ఏదో ఒక మనం దానికి ఆల్టర్నేట్గా ఆలోచిస్తే బాగుంటుంది కదా. అలా అని చెప్పి నేను ఈ క్వశ్చన్ తీసుకున్నా. నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా చేసుకోవడం వీలు కాని పక్షంలో ఏ రోజు చేసుకుంటే ఈ తొమ్మిది రోజులు చేసిన ఫలితం వస్తుంది అంటారు, తెలియచేయండి.
చాలామంది ప్రేక్షకుల్లోనమ్మా ఇటువంటి సందేహమే ఉంటుంది.
అవును.
అంటే మీరు అన్నట్టుగా నవరాత్రులు అమ్మవారికి సంబంధించినటువంటి చేసేటువంటి విధానాలలో ఎక్కువగా స్త్రీలు ప్రముఖ పాత్ర.
అవును.
అంటే ఉపాసనాపరులు మగవాళ్ళు కూడా చేసుకుంటారు. ఎందుకంటే ఈ యొక్క విజయ నవరాత్రులు అని అంటారు వీటిని.
ఓకే.
కాబట్టి ఏ సంకల్పమైనా నెరవేరడం కోసం ఈ యొక్క నవరాత్రుల్ని ఆచరిస్తారు. ఎందుకంటే మనకు త్రేతాయుగంలో రాముడు కానీ, అలాగే ద్వాపరయుగంలో పాండవులు కానీ ఈ దసరా నవరాత్రుల్లోనే అమ్మవారిని ఉపాసన చేసి విజయాన్ని పొందారు దశమి రోజున.
ఓకే. ఆహా.
కాబట్టి ఇది విజయదశమిగా అయింది. కాబట్టి అనాదిగా కొన్ని వేల సంవత్సరాల నుంచి, యుగ యుగాల నుంచి వస్తున్నటువంటి ఆచారం భారతదేశమంతటా కూడా చాలామంది చేసుకుంటూ ఉంటుంటారు. అయితే కొన్ని కారణాల వల్ల కొంతమంది మగవాళ్ళు కూడా చేసుకోలేకపోతారు.
అవును.
కొంతమంది కారణాల వల్ల కొంతమంది స్త్రీలు ముఖ్యంగా ఎంతో సంతోషంతో మొదలు పెడతారు.
అవును.
ప్రకృతి పరంగా వారికి వచ్చేటువంటి ఋతుక్రమం ఆటంకంగా రావడం, తద్వారా అయ్యో మొదలు పెట్టామే మనకి ఇబ్బంది అయిపోయింది అని చాలామంది బాధపడడం ఎట్లా.
అవును.
అట్లాగే ఇంకా కొంతమంది మొదలు పెట్టేటువంటి నవరాత్రుల ప్రారంభంలోనే ఇలా రజస్వలు అవ్వడం, ఈ విధంగా ఉండడం వల్ల మనం చేసుకోలేకపోయాం, మొదటి నుంచి చేసుకోలేకపోయాం అని కొంతమంది ఆడవాళ్ళు,
అవును. ఆటంకం వచ్చిందని చాలా బాధపడుతుంటారు.
మధ్యలో కూడా చేసుకో ఆటంకం వచ్చి మధ్యలో చేసుకోకపోలేమని కొంతమంది ఆడవాళ్ళు.
అవును.
అలాగే ఇంకా చెప్పాలంటే మగవాళ్ళు కూడా మేము చేసుకో కొన్ని కారణాల వల్ల ఇబ్బందులు వచ్చినాయంటే ఇంట్లో అంటూ సొంటూ మైలా ఉంటాయి కదమ్మా, ఆ యొక్క పాడ్యమి నుంచి చేసుకోలేని వాళ్ళు ఉంటారు.
అవును.
ఆ మనసు బాధ ఉంటుంది. ఏ పని తలపెట్టినా అమ్మవారి మీద ఉండేటువంటి అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధల వల్ల అటువంటి వాళ్ళు చేసుకోలేకపోతున్నామని బాధపడుతుంటారు కదా. అటువంటి వాళ్లకు మన శాస్త్ర ప్రకారం మనకు చెప్పబడినటువంటి సులువైన మార్గం ఒకటి ఉందమ్మా.
ఓకే.
ఏంటనంటే ఈ నవరాత్రులు, ముఖ్యంగా నవరాత్రుల్లో మొదటి మూడు రోజులు మహాలక్ష్మి, తర్వాత మూడు రోజులు మహాకాళి, తర్వాత మూడు రోజులు మహాసరస్వతి.
ఓకే.
కాబట్టి ఈ ముగ్గురమ్మల మూలపుటమ్మ రూపమైనటువంటి లలితాదేవిని దశమి రోజున మనం పూజించే ఆచారం.
ఓకే.
కాబట్టి ఈ నవరాత్రులలో ఆఖరి రోజైనటువంటి నవమి తిథి ఉంది కదమ్మా.
అవునండి.
ఈ నవమి తిథి రోజున మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపముగా అమ్మవారిని కొలిచి ముగ్గురమ్మలని ముగ్గురమ్మలని నవమి తిథి రోజున కొలిచి దశమి తిథి రోజున లలితాదేవిని ఎవరైతే పూజ చేస్తారో వారికి తొమ్మిది రోజులు చేసినటువంటి పుణ్య ఫలితంతో పాటుగా వారి సంకల్పం అతి శీఘ్రంగా కార్తీక మాసం పూర్తయ్యే లోపల వాళ్ళ సంకల్పం నెరవేరుతుంది.
లలిత అమ్మవారిని, ముగ్గురమ్మల్ని. ఓకే. ఆహా. ఓకే. మరి మొదటి మొదటి రోజు ఆ మూడు రో ముగ్గురు అమ్మవార్లను పూజించమన్నారు కదా గురుగారు. మరుసటి రోజు దశమి రోజు లలిత అమ్మవారిని.
అవునమ్మా.
ఈ పూజా విధానం ఏ రకంగా ఉండాలి?
అంటే మనకు సాధ్యమైతే మూడు ఫోటోలు ఉండేటువంటి దొరుకుతాయి చిత్రపటాలు.
ఓకే.
మహాలక్ష్మి,
మహాకాళి, దుర్గా అమ్మవారు.
దుర్గా, దుర్గా అమ్మవారు, కాళీ అంటే కాళీ అని కాకుండా దుర్గా అమ్మవారు, లేదు సరస్వతి.
ఓకే.
ఇంకా ఈ మూడు పటములు చిత్రములు ఉన్నటువంటి చిత్రపటము కానీ, లేదా మూడు ముగ్గురు విగ్రహాలు కానీ, లేకపోతే లలిత అమ్మవారినే పెట్టండి.
సరస్వతి అమ్మవారు.
త్రిమూర్తి అమ్మవారు ముగ్గురమ్మల మూలపుటమ్మ కాబట్టి ఆమెను పెట్టు, ఆమె ఫోటో పెట్టుకున్నా, లేదు మూడు పసుపు ముద్దలు చేయండి.
స్వరూపం. అవును. ఓకే.
అమ్మవారు గౌరీ గౌరీ అమ్మవారు అంటారు కదా, మూడు మహాలక్ష్మి అమ్మవారికి ఒక పసుపు ముద్ద, మా మహాకాళి, మహాసరస్వతి మూడు పసుపు ముద్దల్ని తయారు చేసిన తర్వాత ఈ ఈ యొక్క త్రిగుణాల కలయిక ఈ అమ్మవారి స్వరూపం.
గౌరమ్మలు. ఇది ఉత్తమం.
కాబట్టి ఈ సంబంధించినటువంటి నవమి తిథి రోజున చక్కగా ఆ మూడు పసుపు ముద్దలను తయారు చేసిన తర్వాత మొట్టమొదలు ఆ నవమి తిథి రోజున గణపతి పూజ చేసుకోవాలి.
ఓకే.
గణపతి ప్రార్థన, గణపతి యొక్క అనుజ్ఞ తీసుకొని ఇన్ని రోజులు చేసుకోలేకపోయాను గణాధిప, ఈ ఒక్క రోజున చేసుకున్నటువంటి పుణ్య ఫలితం అంతా కూడా తొమ్మిది రోజులు చేసిన విధంగా నాకు ఫలితం ఇవ్వమని ఆ గణపతి దేవుని అర్థించి ఆ విధంగా ముగ్గురమ్మలకి సంబంధించినటువంటి పూజా క్రతువు ప్రారంభం చేయాలి.
ఓకే.
అంటే ఎలా చేయాలి అని అనుకుంటే మొట్టమొదలుగా మొదటి మూడు స్వరూపంలో మహాలక్ష్మి అనుకున్నాం కదా, కాబట్టి వీలైతే ఆ అమ్మవారికి లక్ష్మీ మూలమంత్రముతో ఆవాహన చేయాలి.
అవును.
లేదా లక్ష్మీ ధ్యాన శ్లోకం ఉంటుంది, లక్ష్మీం క్షీర సముద్రరాజతనయామని, ఆ యొక్క ధ్యాన శ్లోకంతో అమ్మవారిని ఆవాహన చేసి మీకు సమయం ఉంటే, వీక్షించేటువంటి ప్రేక్షకులకి సమయం ఉంటే లక్ష్మీ సహస్రనామం చదవండి.
సముద్ర ఓకే.
చదివిన తర్వాత లేదా లక్ష్మీ అష్టోత్తరం మూడు సార్లు చదవండి. తదనంతరం మహాకాళి అనుకున్నాం కదా, దుర్గా అమ్మవారి స్వరూపంగా రావాలి.
అవును.
వచ్చిన తర్వాత ఆ దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి మూల మంత్రం శ్లోకం, ధ్యాన శ్లోకం, ఓం జాతవేదసేసునవా మసోమరాతి యతో నిదహాతి వేద అని చెప్పి ఆ యొక్క ధ్యాన శ్లోకంతో, దుర్గా ధ్యాన శ్లోకంతో ప్రారంభం చేసి ఆ అమ్మవారికి చక్కగా మళ్ళీ దుర్గా సహస్రనామము కానీ దుర్గా దుర్గా సహస్రనామం ఒకసారి లేదా దుర్గా అష్టోత్తరం మూడు సార్లు చదవాలి.
ఓకే. మూడు సార్లు. సహస్రనామం అయితే ఒకసారి, అష్టోత్తరం అయితే మూడు సార్లు.
మూడు సార్లు.
ఓకే.
తర్వాత మహాసరస్వతి, మళ్ళీ సరస్వతి మూలం ధ్యాన శ్లోకం ఉంటుంది, యాకుందేందు ధవళ అనేటువంటిది. ఆ యొక్క ధ్యాన శ్లోకంతో పాటు సరస్వతి సహస్రనామం లేదా సహస్ర సరస్వతి అష్టోత్తరం మూడు సార్లు చదవాలి.
అష్టోత్తరం. ఓకే.
చదివిన తర్వాత వీలైతే భగవంతుడి శక్తినిస్తేనే మూడు రకాలైనటువంటి నైవేద్యములు, లక్ష్మీ అమ్మవారికి పాయసం, దుర్గా అమ్మవారికి చిత్రాన్నం, సరస్వతి అమ్మవారికి దధ్యోజనం, ఈ మూడు చేసి ఆ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి.
ఓకే. దధ్యోజనం. ఓకే.
పెట్టి ఈ విధంగా తొమ్మిది రోజులు చేసుకోకపోయాను తల్లి, కానీ ఈ తొమ్మిదో రోజు ఆఖరి రోజు అయినటువంటిగానే చేసుకునే భాగ్యం కలిగించావు.
అవును.
కాబట్టి నీ అనుగ్రహం నా కుటుంబం మీద, నా మీద, ఈ భూమి మీద నివసించే ప్రజల మీద ఉండాలి, అందరినీ చల్లగా కాపాడు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని తర్వాత విజయదశమి రోజున విజయదశమి రోజున అప్పుడు ఈ యొక్క పొద్దున్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఇల్లంతా కూడా చక్కగా శుభ్రపరచుకొని తర్వాత గళ్ళ ఉప్పు, పసుపు, గోమూత్రము వీటన్నిటినీ వేసిన తర్వాత చక్కగా తులసి దళాలు వేసిన తర్వాత ఆ నీటితో ఆ పూజా మందిరం అంతా కూడాను శుభ్రపరచుకొని చక్కగా మళ్ళీ పూలమాల, దీపారాధన ఇవన్నీ చేసిన తర్వాత ఆ లలిత అమ్మవారి ఫోటోకి చక్కగా పూలమాల అలంకరణ చేసి ఆ లలిత అమ్మవారికి మళ్ళీ గణపతి పూజ మళ్ళీ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
గణపతి అనుజ్ఞ చేసుకొని అపరాజితారూపముగా ఆ యొక్క అమ్మవారిని పూజించాలి.
అమ్మవారు. ఓ.
లలితా సహస్రనామ పారాయణం చేసి బెల్లం పాయసం నైవేద్యంగా పెడితే చాలు. ఈ విధంగా రెండు రోజుల పాటు కనుక చేసుకొని, ఇది తొమ్మిది రోజుల పాటు చేయలేని వాళ్ళు నవమి తిథి రోజున చేసినటువంటి పుణ్య ఫలితంగా తొమ్మిది రోజులు చేసిన పుణ్య ఫలితంతో పాటు సామ్రాజ్య పట్టాభిషేక ముహూర్తముగా ఆ యొక్క అధిదేవతగా అమ్మవారిని పూజ చేసి లలితా అమ్మవారిని మనకందరినీ విశ్వాన్ని పాలించే తల్లిగా భావన చేస్తూ ఆ అమ్మవారికి పొగుడుకుంటూ చేసేటువంటి కార్యక్రమమే ఈ యొక్క పట్టాభిషేక మహోత్సవంలాగా చేసుకోవడం, ఆనందంగా చేసుకోవడం విజయదశమి రోజున.
ఫలితం. ఓకే. అవును.
కాబట్టి ఈ విజయదశమికి చాలా ప్రత్యేకత కూడా ఉందమ్మా. అంటే ఈ విజయదశమి రోజున మనం గమనించుకున్నట్లయితే త్రేతాయుగంలో రావణాసురుడి మీద, అనగా ధర్మము రాముడు, అధర్మము రావణాసురుడు, ధర్మం అధర్మం మీద ధర్మం జయించేటువంటి సంఘటనకి గుర్తుగా రాముల వారు ఈ యొక్క పాడ్యమి రోజున ప్రారంభం చేసి అమ్మవారి దీక్షగా ఉన్నాడు.
రావణాసురుడు.
ఎందుకనంటే శ్రీరామ అవతారము లలిత అమ్మవారి అంశతో జన్మించిన వ్యక్తి, శ్యామ అంశతో జన్మించిన వ్యక్తి శ్రీకృష్ణ భగవానుల వారు.
ఓకే. ఆహాహా.
లలిత అంశతో జన్మించిన వ్యక్తి కాబట్టి లలిత రూపముగా మానవుని రూపంలో రాముని కొలుచుకుంటాం.
ఓ
కాబట్టి ఈ యొక్క సంబంధించినటువంటి వసంత నవరాత్రులు కూడా ఈ సందర్భంగానే వచ్చాయి.
అవును. ఆహాహా.
కాబట్టి రాముడు ఈ దసరా నవరాత్రుల్ని ప్రారంభం చేశారు. అంటే వారు చేశారని కాదు, వారు కూడా చేశారు, అంతకుముందు కూడా ఉన్నాయి, వారు ఆచరించారు.
వారు ఆచరించారు. ఓకే.
రావణాసురుడి మీద యుద్ధం గెలవడం కోసం వారు ఆచరించి ఈ విధానాన్ని నవమి వరకు చక్కటి దీక్షతో ఉండి దశమి రోజున రావణాసుర సంహారం చేసి చెడు మీద మంచి విజయం సాధించిన గుర్తుగా ఆ రావణాసుర సంహారం జరిగింది.
ఓకే.
ఇక పాండవుల విషయానికి గనక వచ్చినట్లయితే పాండవులు అజ్ఞాతవాసం చేసిన తర్వాత అజ్ఞాతవాస భంగం చేయాలనే దుష్టతలంపుతో దుష్ట చతుష్టయాలన్నీ కూడాను మంది మార్బలంతో వస్తే శమీ వృక్షంలో దాచబడినటువంటి వృక్షంలో ఉన్న దాగి ఉన్నటువంటి వారి ఆయుధాలని ఈ దశమి తిథి రోజున అపరాజితాదేవిని ప్రార్థన చేసినటువంటి అర్జునుడు విజయాన్ని పొందాడు.
ఓకే. అంటే శమీ వృక్షాన్ని అపరాజిత అమ్మవారుగా ఆరాధించాలా?
ఆరాధన చేస్తారు. ఆ విధంగా ఆ అపరాజితాదేవిని పూజించి దశ దశమి తిథి రోజున మొత్తం వారందరి మీద కూడాను విజయాన్ని సాధించాడు.
ఆహాహా.
మనకు సినిమాల్లో చెప్తారు అందరూ మూర్ఛపోయారని, ఇంకేదో దుర్యోధనుని హైలైట్ చేయడం కోసమో రావణాసురుని హైలైట్ చేయడం కోసమో సినిమాలు వస్తాయి.
అవునవును.
కానీ వాస్తవానికి కర్ణుడు పారిపోయాడు, వెనుకంజ వేశాడు.
ఆహా.
భీష్మ ద్రోణాదులు కూడా ఆ అపరాజిత శక్తికి తల వంచారు. వారు అర్జునుడి కన్నా గొప్ప వీరులే.
వీరులు.
కానీ అర్జునుడు అపరాజితాదేవిని ప్రార్థన చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాడు కాబట్టి అర్జునుడిలో దాగి ఉన్నటువంటి ఆ శక్తిని చూసినటువంటి కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, భీష్మ పితామహులు వాళ్ళందరూ కూడా మ్రోకరెళ్ళి వాళ్ళు తల వంచారు.
ఓ
ఆ విధంగా అర్జునుడికి అజేయమైనటువంటి విజయం ఉత్తర గోగ్రహణంలోనే జరిగింది. అంటే భవిష్యత్తు యుద్ధంలో అర్జునుడే కీలక పాత్ర పోషించి విజయాన్ని అందిస్తాడు పాండవులకి అని చెప్పి సంకేతం. ఈ విధంగా చక్కగా ఈ సంబంధించినటువంటి పూజా విధానాన్ని చేసుకోవాలి. అనగా చక్కగా సాయంకాలం సమయంలో, సంధ్యా సమయంలో.
ఓకే.
ఎందుకనంటే ఈ యొక్క విజయదశమి అనేటువంటిది విజయాన్ని అందించేటువంటి ముహూర్తం.
అందించేది.
అందుకని మీరు గమనించుకున్నట్లు ఒక గమ్మత్తైనటువంటి అంశం ఉంటుందమ్మా. ఈ సందర్భంగా వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులకు తెలియజేయాలి. అమ్మవారు ఎప్పుడు కూడా సంధ్యా సమయంలో చాలా ఆనందంగా నవ్వుతూ కనిపిస్తుంది.
ఓకే.
ఉదాహరణకి మీరు వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవరైనా కానీ ఉదయం పూట అమ్మవారిని చూడండి, కాస్త కోపంగా ఉగ్రంగా కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ అదే అమ్మవారిని మళ్ళీ సాయంత్రానికి మీరు దర్శనం చేసుకోండి, అసలు అదే ప్రతిమలో అదే విగ్రహంలో చిరుమందహాసం నవ్వుతూ ఆ కళ్ళల్లో సంతోషాన్ని చూస్తుంది.
హ్మ్. హా.
అంటే ఎందుకనంటే యుద్ధం చేసి పోరాడి మహిషాసురుని సంహరించి సంధ్యా సమయంలో ఆనంద పరవశురాలైపోయింది అమ్మవారు.
ఓకే.
కాబట్టి ఆ సంధ్యా సమయంలోనే ఆనందంగా ఉంటుంది అమ్మవారు.
హ్మ్.
అందుకనే సాయంకాలం పూట ఎవరైతే అమ్మవారిని దర్శించుకుంటారో వాళ్ళకి అమ్మవారు కరుణిస్తుంది. అందుకనే మనం ఏదైనా అమ్మవారిని కోరిక కోరాలి అనుకుంటే సంధ్యా సమయంలో వెళ్ళి కోరిక కోరకాలి, అంతే తప్ప ఉదయం పూట కన్నా సంధ్యా సమయంలో అతి శీఘ్రంగా అమ్మవారు కరుణిస్తుంది.
హుహు. సాయంత్రం. ఓకే. ఓకే.
ఎందుకంటే ప్రసన్నురాలై ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మీరున్నారమ్మా, మీకు రెండు రోజులు లీవ్ కావాలి, ఇప్పుడు దసరా పండుగ రీత్యా రెండు రోజులు లీవ్ కావాలి.
ఆ! హ్మ్. అవును.
మీ యొక్క ఆఫీసరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా ఉన్నప్పుడు హ్యాపీ మూమెంట్ పోయి అడిగితే శాంక్షన్ చేస్తారు, తర్వాత చూద్దామమ్మా అని అంటారు, ఇస్తారు, ఎక్కడికి పోరు.
అంతే. అవును.
కానీ ఆలస్యం, తర్వాత మాట్లాడదాం, కాస్త నేను టెన్షన్గా ఉన్నాను తర్వాత అని అంటారు.
అంతే. అవును. అవును.
అట్లాగే అమ్మవారు కూడా సంతోషంగా ఉన్న సమయంలో పోతే అమ్మవారు కోరిక అనుగ్రహిస్తుంది మనకు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా చేసుకోవాలి.
ఓకే.
కాబట్టి శ్రవణ నక్షత్రం అనేటువంటిది మనకు పన్నెండో తారీఖు రోజున ఉంది.
హ్మ్.
సంధ్యా సమయంలో శ్రవణ నక్షత్రము దశమి తిథి ఉన్నటువంటి రోజునే విజయదశమిని జరుపుకోవాలని చెప్పి మనకు శాస్త్రం ఉంది.
హ్మ్.
కాబట్టి పన్నెండవ తారీఖు రోజునే మనం జరుపుకోవాలమ్మా.
ఓకే.
చక్కగా ఆ రోజున పాలపిట్టను చూసి ఉన్నట్లయితే ఏమనుకుంటారనంటే, పాండవులు అజ్ఞాతవాసం చేసి అరణ్యవాసం చేసి హస్తినాపురానికి పొలిమేరకి ఈ దసరా సందర్భంగా రాగానే ఆ విజయదశమి రోజున వారికి హస్తినాపురం పొలిమేరల్లో ఈ పాలపిట్ట కనబడిందట.
హ్మ్. ఓకే. అవునా గురుగారు? అయితే కొంతమంది ఇది శాస్త్రంలో లేదు, ప్రాంతీయ ఆచారం అని అంటున్నారు.
ప్రాంతీయ ఆచారం కాదు, మనకు ఒక ప్రకారము ఇది ఆచారమే.
హ్మ్. ఓకే.
కానీ ఈ పాలపిట్ట వారికి కనబడిందట. అంటే భవిష్యత్తులో వీరు ఎప్పుడైతే రా రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడానికి వస్తున్నప్పుడు పొలిమేరలో వారికి ఆ పాలపిట్ట కనబడింది.
ఎదురుపడింది. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ పాలపిట్ట కనుక ఉత్తరం వైపు నుంచి వచ్చినటువంటి పాలపిట్ట అయితే ఎవరికైనా విజయ సంకేతం.
హ్మ్. హ్మ్.
దక్షిణం వైపు నుంచి వచ్చి కనబడింది అని అంటే పాలపిట్ట దక్షిణ దిక్కుగా కనబడింది అని అంటే కొంత అపజయాలు ఉంటాయని సంకేతం.
హ్మ్.
కాబట్టి ముందుగా తెలియచేస్తుంది.
హ్మ్. ఓహ్!
అందుకనే ఈ యొక్క విజయదశమి రోజున పాలపిట్ట అనేటువంటిది దర్శనం అనేటువంటిది తెలంగాణలో ఎక్కువగా ఆచారం ఉంది.
హ్మ్. అవునండి.
అందుకనే నా చిన్నతనంలో కూడా ఈ యొక్క జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి పూజ చేయడం, ఆ జమ్మి చెట్టు దగ్గరనే సాయంత్రం అయ్యేంత చీకటి పడేంత వరకు పాలపిట్ట కోసం ఎదురు చూడడం, ఆ పాలపిట్ట కనబడేది చక్కగా ఆనందంగా చ అందరూ కూడా అలై బలైలాగా ఆలింగనం చేసుకొని జమ్మి చెట్టు ఆకులన్నీ కూడాను, ఎందుకంటే జమ్మి చెట్టు అనేటువంటిది బంగారం.
హ్మ్. హ్మ్. పాలపిట్ట కోసం. అవును. హ్మ్.
అంటే బంగారం ఎక్కడి నుంచి పుట్టింది? అగ్ని నుంచి పుట్టింది, సువర్ణం.
హ్మ్.
అందుకంటే జమ్మి చెట్టులో అగ్ని దాగి ఉంటుంది.
అవే.
కాబట్టి జమ్మి చెట్టు ఆకులు సువర్ణానికి ప్రతీకగా కాబట్టి ఇప్పటికీ కూడా తెలంగాణ ప్రాంతంలో ఈ జమ్మి ఆకుల్ని ఒకళ్ళ చేతికి ఒకళ్ళకి ఇచ్చుకొని, జేబు ఒకళ్ళ ఒకరి చేతి ఒకళ్ళకి ఇచ్చుకొని ఆలింగనం చేసుకుని ఒకరిచ్చినటువంటి జమ్మి జమ్మి ఆకుల్ని ఇంట్లో మన బాక్స్లో, ఏది క్యాష్ బాక్స్లో పెట్టుకుంటుంటారు,
హ్మ్. అవును, పెడతారు అలా. చిన్న చిన్న వాళ్ళైతే పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవటం.
ఆశీర్వచనం తీసుకుంటారు. ఇవన్నీ కూడా ఈ దసరా పండుగలలో భాగంగా వచ్చినటువంటి ఆచార వ్యవహారాలు అనాదిగా వస్తున్నాయి, దాన్ని పాటిస్తున్నారు.
అవును.
జమ్మి ఆకులు అనేటువంటిది బంగారంతో సమానం కాబట్టి డబ్బులు ఇచ్చుకోలేం కాబట్టి బంగారాన్ని ఇచ్చిపుచ్చుకున్నట్టుగా ఆ భావన, మన ఇంట్లో కూడా బంగారం ఉందని చెప్పుకున్నట్టుగా భావన. ఆ విధంగా జమ్మి చెట్టుని పూజన పూజ చేసి ఈ విధంగా చేసేటువంటి ఆచారంగా ఉంది.
ఓకే.
కాబట్టి చక్కగా వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా విజయదశమి అనేటువంటి దాన్ని ఇప్పుడు చెప్పినటువంటి విధానంగా చక్కగా ఆచరించండి. సంపూర్ణమైనటువంటి దేవతానుగ్రహం మీకు కలుగుతుంది. ఆ విధంగా మనకు సంబంధించినటువంటిది ఈ విజయదశమి రోజున ఉన్నటువంటి ముహూర్తంలో కనుక చూసుకున్నట్లయితే దుర్ముహూర్తం ఆరు గంటల పన్నెండు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంది పన్నెండో తారీఖు రోజున ఆ ఉదయమేనమ్మా.
ఓకే. ఉదయమా గురుగారు?
అలాగే వర్జం కూడా తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంది.
ఓకే.
కాబట్టి ఈ యొక్క రెండు సమయాలు కనుక పక్కకు పెట్టి మిగతా సమయంలో దేవతా పూజ చేసి అమ్మవారికి నైవేద్యం ఇవన్నీ లలితా సహస్రనామం చదువుకోవచ్చు ఆ రోజున. ఈ విధంగా చేసుకుంటే మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ విజయదశమి సందర్భంగా అంటే ఉగాది సందర్భంగా మన పీఠం ఆధ్వర్యంలో సంవత్సరం పాటు ప్రతి నెల ఒక్కొక్క పుణ్యతిథి రోజున కొన్ని కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఒక బ్యాచ్ కంప్లీట్ అయిపోయింది, బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది.
అవును. ఓకే.
చాలామంది అందులో అప్పుడు మేము నమోదు చేసుకోలేకపోతున్నాం, సెకండ్ బ్యాచ్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి చాలామంది అంటున్నారు. కాబట్టి ఈ దసరా నవరాత్రుల సందర్భంగా ఈ యొక్క ఆశ్వీజ పౌర్ణమి నుంచి సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆ బ్యాచ్లో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు ప్రతి నెల సంవత్సరం పాటు ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో విధానంగా కొన్ని పూజా కార్యక్రమాలు అనేటువంటివి, హోమాది కార్యక్రమాలు, జీవితంలో విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి హోమాది కార్యక్రమాలు ఒక్కొక్క క్షేత్రంలో చేయించడం జరుగుతుంది. అది సంవత్సరం పాటు జరుగుతుంది.
ఓకే.
లేదు ఆశ్వీజ పౌర్ణమి రోజున ఒక్కరోజు చేసుకునే పూజల్లో మాకు గోతనామాలు నమోదు చేసుకుంటా ఉన్నా పర్వాలేదు, సంవత్సరం మొత్తం నమోదు చేసుకున్నా పర్వాలేదు, అటువంటి వాళ్ళకి అవకాశం ఉంటుంది.
ఓకే.
ప్రతిదీ కూడా వీడియో తీసి ప్రతి నెల జరిగినటువంటి పూజా విధానం వాళ్ళకి పంపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి సంవత్సరానికి సంబంధించినటువంటి పూజలో నమోదు చేసుకుంటారా లేదా ఆశ్వీజ పౌర్ణమికి సంబంధించినటువంటి పూజలు నమోదు చేసుకుంటారా అనేది మీ యొక్క విజ్ఞత అని చెప్పవచ్చు.